vijayawada జంక్షన్లో గూడ్స్ లైన్ ఇది. ప్రతిరోజు వందల కొద్ది గూడ్స్ లైన్లు వెళ్తూ ఉంటాయి ఈ లైన్లో. ఎందుకంటే విజయవాడ జంక్షన్ కాబట్టి చాలా ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి కూడా గూడ్స్ లైన్లు వస్తూ ఉంటాయి. విజయవాడ జంక్షన్లో పది ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్స్కి హౌరా మెయిలు, మద్రాసు వెళ్ళే వస్తాయి. అదేవిధంగా నాలుగో నెంబర్కి గుంటూరు వైపు వెళ్ళే పాసింజర్లు, ఎక్స్ప్రెస్లు వస్తూ ఉంటాయి. మొత్తం పది పా ప్లాట్ఫారమ్స్ ఉన్నాయి. ఎక్స్ప్రెస్లు ఎక్కువ ఏడో నంబర్, ఎనిమిదో నంబర్ ప్లాట్ఫారంకి వస్తాయి. మీరు చూస్తున్నారు ప్లాట్ఫారమ్స్. ప్రయాణికులకి పార్సిల్ కార్యాలయం కూడా ఉంది ఇక్కడ. ట్రైన్ లైన్లు నిత్యము ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉంటారు ఈ విజయవాడ జంక్షన్లో. లగేజీ తీసుకెళ్తున్నారు చూడండి రైల్వే శాఖ వారు. చాలా లైన్లు ఇక్కడ ఉన్నాయి. విజయవాడ జంక్షన్ అతిపెద్ద జంక్షన్, ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద రైల్వే జంక్షన్ విజయవాడ జంక్షన్. ఎప్పటికప్పుడు అనౌన్స్మెంట్ వినపడుతూ ఉంటుంది చూడండి. సమాచార వ్యవస్థ చక్కగా చెప్తూ ఉంటారు ఇక్కడ. కోరమండల్ ఎక్స్ప్రెస్ ఆలస్యం అయినట్లయితే ఆలస్యం విషయం కూడా లేటుగా వస్తుందని కూడా అనౌన్స్మెంట్ చెప్తూ ఉంటారు. వందే భారత్, కోరమాండల్, హౌరా మెయిల్ ఇలా ఎక్స్ప్రెస్లన్నీ ప్రతిరోజు వస్తూ ఉంటాయి విజయవాడ రైల్వే స్టేషన్కి. గూడ్సు చూడండి, ఈ గూడ్స్ ఫాస్ట్ గూడ్స్ ఎక్స్ప్రెస్ అని చెప్తున్నారు. రైల్వేకి ఎక్కువ ఆదాయం కలిగిన గూడ్స్ ఇది. అనేక రకాల మెటీరియల్ తీసుకెళ్ళడం ద్వారా వీళ్ళు ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంది రైల్వేకి. మీరు చూస్తున్నారు విజయవాడ రైల్వే జంక్షన్ లైన్లు. Vijayawada railway junction, Vijayawada railway junction.
ఇది ట్రైన్ షెడ్. ట్రైన్స్ ఇంజిన్స్ వస్తూ ఉంటాయి. ఈ టైపు ఇంజిన్లు మార్చటం ఈ లైన్లో చేస్తూ ఉంటారు. నిత్యం ఉద్యోగులు ఎవరి పనిలో వారు బిజీ బిజీగా ఉంటారు. ఇది రైల్వే ట్రాక్ ఇంజిన్. విజయవాడ జంక్షన్లో లైన్లు చూడండి ఎలా ఉన్నాయో. మీరు చూస్తున్నది ఇది విజయవాడ పశ్చిమం వైపుగా వెళ్ళే మార్గం. ఈ మార్గం ద్వారా బయటకు వెళ్ళవచ్చు. పాతబస్తీ వెళ్ళేవారు ఈ మార్గం ద్వారా వెళుతూ ఉంటారు. విజయవాడ రైల్వే జంక్షన్ మీరు చూస్తున్నారు. ఎప్పటికప్పుడు అనౌన్స్మెంట్ వినిపిస్తూ ఉంటుంది చూడండి. Vijayawada railway junction.